నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి పట్టణంలో షాదీ మంజిల్ నందు కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నెల్లూరు కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పల రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశంలో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పల రాజు మాట్లాడుతూ ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వమేనని ఆయన అన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి పట్టణంలో షాదీ మంజిల్ నందు కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నెల్లూరు కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పల రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశంలో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పల రాజు మాట్లాడుతూ ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వమేనని ఆయన అన్నారు.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని, సిఏఏని రద్దు చేస్తుందని మేము హామీ ఇవ్వటం జరిగింది. ఎందుకు చేశాం ఈ హామీ? ఎందుకు చేశాం? ఎందుకంటే ఈ సిఏఏ ఎందుకు తెచ్చారో మనందరూ కూడా తెలుసు. మైనారిటీ సోదరి సోదరీమణులు వారి పౌరసత్వాన్ని రుజువు చేసుకునే దానికి వారికి పెను సవాళ్ళు కావాలనే ఉద్దేశంతోనే ఈ సిఏఏ చట్టాన్ని తీసుకొచ్చిన విషయం మనందరికి కూడా తెలుసు. ఎన్నో దశాబ్దాలుగా, శతాబ్దాలుగా మీ తాత ముత్తాతలు భారతదేశంలో ఉంటున్నప్పుడు ఈనాడు మీరు, మేము కూడా భారతీయులమే అని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం మీకు వచ్చినందుకు చాలా దుఃఖిస్తున్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీ మీకు అండగా నిలవాలని నిర్ణయించుకొని సిఏఏని రద్దు చేయాలని ఏకాభిప్రాయానికి కాంగ్రెస్ పార్టీ రావటం జరిగింది. తూచా తప్పకుండా జరిగే రెండు మూడు పరిణామాలు చెప్తాను, అవి జాగ్రత్తగా వినండి. ఒకటి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మైనారిటీ సోదరి సోదరులందరూ కూడాను మాకు ఈ దేశంలో మిగతా పౌరులాగా సమానమైన హక్కులు ఉన్నాయని ఒక ఆత్మగౌరవం వస్తుంది. మీకు తెలుసో లేదో, జై హింద్ అనే స్లోగన్ ఈ పాటికి కొన్ని కోట్ల సార్లు మీరు వినుంటారు. ఆ స్లోగన్ ఎవరు చెప్పారో మీకు తెలుసా? హైదరాబాద్లో పుట్టినటువంటి అబీద్ హుస్సేన్ అనే అతను ఒక ముస్లిం నాయకుడు.
జై కాంగ్రెస్,
సుభాష్ చంద్రబోస్ అనుసరుడు అబీద్ హుస్సేన్, ఆయన జై హింద్ అనే స్లోగను ఆయన నోటి నుంచి వచ్చింది. నన్ను మీ పార్లమెంటు సభ్యుడిగా ఎంపిక చేసుకొని మరొకసారి మీకు సేవ చేసే అవకాశం కల్పించమని, మీ గొంతుకని పార్లమెంట్లో గట్టిగా వినిపించేదానికి నేను ఆహర్నిశలు కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. అయితే ఈనాడు దేశ స్థాయిలో మైనారిటీ సమాజం పెను సవాళ్ళు ఎదుర్కొంటుంది. మీరంతా దేశభక్తులు. ఆనాడు స్వాతంత్ర సమర యోధంలో ఎంతోమంది ముస్లిం లీడర్స్ అసువులు బాశారు, ఎంతోమంది జీవితాల్ని త్యాగం చేశారు. మరి ఈనాడు దేశాన్ని పాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ముస్లింలని దేశభక్తులు కారు, వారు ఈ దేశానికి సంబంధించిన వారు కాదు అన్నట్టుగా ఆరోపణలు చేస్తుంటే మీ గుండె పగిలిపోయిన విషయం నాకు తెలుసు. మీరు ఎదుర్కొంటున్నటువంటి వివక్ష నాకు తెలుసు. ప్రతి అకేషన్లో మాట్లాడుతున్నారో వారిని కూడా మనం విస్మరిస్తామా ఫ్యాన్కి ఓటు వేయటానికి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. అందుకనే సోదర సోదరుమణులారా, మీరు నాకు ఓటు వేయమని నేను చెప్పడం లేదు. హస్తం గుర్తుకు ఓటు వేయటం ద్వారా మీ భవిష్యత్తుని మీరు పరిరక్షించుకోగలరు, మైనారిటీల హక్కులను మీరు పరిరక్షించుకోగలరు. మీ పిల్లలు భవిష్యత్తులో ప్రతి అకేషన్లో మాట్లాడుతున్నారో వారిని కూడా మనం విస్మరిస్తామా ఫ్యాన్కి ఓటు వేయటానికి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. అందుకనే సోదర సోదరుమణులారా, మీరు నాకు ఓటు వేయమని నేను చెప్పడం లేదు. భారత ప్రజల మీద, భారత ఓటర్స్ మీద నాకు నమ్మకం ఉన్నది, వారిలో విజ్ఞత ఉన్నది. వారు వారికి ఎవరు ఉపయోగపడతారో అటువంటి పార్టీకే ఓటు వేస్తారు. ఈనాడు దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. నెల్లూరు ప్రజలు కూడా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కావాలి, మార్పు రావాలని కోరుకుంటున్నారు. నీకు ఓటు వేస్తారు, నీ సేవానిరతి వారికి తెలుసు. నీవు జిల్లాలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో నువ్వు చేసిన సేవలు ప్రజలకు గుర్తిస్తారు. మీరు ధైర్యంగా వెళ్ళండి. వాళ్ళిద్దరూ పెద్ద కొండలైతే ఆ కొండల మధ్య పారే సెలయేరుగా మీరు మీ మిమ్మల్ని అనుకోండి. ఆ సెలయేరులో పేద ప్రజలు దప్పిక తీసుకునేదానికి అవకాశం ఉండని చెప్పినప్పుడు, అలానే అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అసెంబ్లీ అభ్యర్థి మొట్టమొదట కనిపిస్తారు. మీ ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు అటు ఇటు చూడొద్దు, అసెంబ్లీలో మొట్టమొదటి బటన్ నొక్కండి. పార్లమెంట్కి వెళ్ళినప్పుడు మొట్టమొదటి బటన్ నొక్కండి.
జై కాంగ్రెస్!
ఈ రెండు బటన్ నొక్కడం ద్వారా మీ భవిష్యత్తుని మీరు కాపాడుకోగలరు. నాకు రెండు మూడు ప్రశ్నలు తలెత్తాయి. ఒకటి, నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి, వైసీపీ అభ్యర్థులు చాలా ధనవంతులు, రాజకీయ బలం చాలా ఉంది వాళ్ళకి. వాళ్ళ మధ్య ఒక దళితుడైన నేను పోటీ చేయాలంటే గుండె ధైర్యం అవసరం. అయితే నాకు ఒక నమ్మకం ఉన్నది, ఈ జిల్లాలో పేద ప్రజలు ఎంతో మంది గుండెల్లో నేను ఇంకా ఉన్నాను కాబట్టి వాళ్ళందరూ నన్ను ఆశీర్వదిస్తారు.